మనకి ఆపరేషన్ సింధూర్ లాంటి యుద్ధ చర్యలు బాహ్యంగా అంటే విదేశీయంగా ఎంత అవసరమైందో, అలాగే మరి దేశీయంగా ఎంతోమంది మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారు. ఇదంతా మానసిక రుగ్మత. ఇది వ్యక్తిత్వము శైశవ దశలో ఉన్న వ్యక్తులే ఇలాంటి అంశాలను తెరపైకి తీసుకొస్తుంటారు. కాబట్టి కరాచీ బేకరీ అనేది మనది, అది భారతీయ సంస్థ. ఎక్కడో కొన్ని సంస్థలు విదేశాల నుంచి వచ్చి ఇక్కడ కేవలం మాంసం పదార్థాలను విక్రయించడానికి పెట్టారు కొన్ని. వాటిని వెజిటేరియన్ సంస్థలుగా మార్చడానికి ప్రయత్నం చేయండి. మనకు మూలాలు అర్థం కావు, మన ఇష్టమైనట్టు మనం మాట్లాడి దాడులు చేస్తాం మనం. ఇలాంటి అంశాలు మరి అంతర్యుద్ధానికి దారితీస్తుంటాయి ఒక్కొక్కసారి. మనకి ఈ అంతర్యుద్ధాలే ఎక్కువ ఉన్నాయి భారతదేశంలో మనం గమనించుకుంటే. నిజానికి మన దేశము దెబ్బతిన్నది ఈ విదేశీ యుద్ధాల వల్ల కాదు, అంతర్యుద్ధాల వల్లే మనం ఎక్కువ దెబ్బతిన్నాం. కాబట్టి ఇది గ్రహించి ఈ భౌతికమైన దాడులు చేయడం అనేది అత్యంత హేయమైన విషయం. అది ఏదైనా ఉంటే మాటలతో సరిపెట్టాలి. ఈ భౌతికమైన దాడులు అనేది ఒక పరిణతి చెందని మానవులు చేసే పనులు ఇవి. పరిణతి చెందని మానవుడు అంటే ఏమిటి? జంతువు. ఎవరు దాడి చేస్తారు భౌతికంగా? నీకు వాక్ ఉంది కదా, నీ వాక్ ద్వారా నీ భావనను వ్యక్తపరచు. కానీ భౌతిక దాడులు చేయడం అనేది ఎలాంటి విషయం అది? కాబట్టి ఏ వ్యక్తులైనా కానీ, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా, ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా భౌతికమైన దాడులు ఎప్పుడైతే చేస్తుంటారో వాళ్ళు మరి మానసికంగా ఎంతో హీన దశలో ఉన్నవాళ్ళు, మానసికంగా ఎంతో బలహీనంగా ఉన్నవాళ్ళు వాళ్ళు.